నిత్య శ్రామికుడు, ప్రజా శ్రేయస్సు కోసం నిరంతరం కష్టపడే కష్టజీవి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద రాజకీయంగా ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి నిన్న ఏదైతే పేర్లు విజయ్ కుమార్ రెడ్డి గారు మెన్షన్ చేశారో మేమే మాట్లాడుతున్నాం. విజయ్ కుమార్ రెడ్డి గారు నా పేరు చెప్పకపోయినా ఆ నాలుగో, ఐదో, ఆరో వ్యక్తిలో ఖచ్చితంగా నేను ఉండే ఉంటాను. విజయ్ కుమార్ రెడ్డి గారు, ఈరోజు ఆనం అరుణక్క గారు సంపూర్ణంగా zp చైర్మన్ గా కొనసాగుతున్నారంటే దానికి మీరు ఎవరికైనా కృతజ్ఞత తెలియజేయాలనుకుంటే మీరు మొట్టమొదటగా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎందుకంటే Nellore rural నియోజకవర్గంలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు అవకాశం ఇస్తే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మా పెద్దన్న, మా అన్న, మా పెద్దన్న అంటూ నెత్తినేసుకొని గెలిపించడానికి చేసిన ప్రయత్నాల్లో కొన్ని ఈరోజు నేను మీడియా మిత్రులకి తెలియజేస్తున్నాను. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార పక్షం, ఆ రోజు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జెడ్పీటీసీ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి chiramana srinivasulu reddy గారి భార్య గారు వేశారు. 3 రోజులు రాత్రింబవలు chiramana srinivasulu reddy గారితో ఆయన కష్టసుఖాలు మాట్లాడి బుజ్జగించి లాలించి మా పెద్దన్న, మా పెద్దన్న, మా పెద్దన్న అంటూ నామినేషన్ విత్డ్రా చేసింది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కాదా?